త్రివేణి సంగమం ప్రయాగ్రాజ్, అలాగే మహదేశ్వర సీతమ్మవాడి, వీటన్నిటిని చూద్దాం మనం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. త్రివేణి సంగమం అయిన ప్రయాగ్రాజ్కి వచ్చామండి మేము. ఇక్కడ గంగా, యమున, సరస్వతి మూడు పుణ్యనదులు కలిసిన సంగమము. మనకి ఇక్కడ మట్టి కలర్లో కనిపించేదేమో గంగా నది, గ్రీన్లో ఉండేది యమున, అలాగే సరస్వతి నది అంతర్వాహిని లాగా వచ్చి కలుస్తుంది అనమాట. ఇక్కడ మనకి పర్ హెడ్కి వచ్చేసి 200 తీసుకుంటారు బోట్లో. అంటే ప్రయాగ అంటే సంగమం అనమాట. వీటన్నిటికీ రాజు కాబట్టి ప్రయాగరాజ్ అంటారు. అలహాబాద్ అన్న ప్రయాగరాజ్ అన్న ఒకటే మనకి. మేమైతే ఫస్ట్ ప్రయాగరాజ్లో దిగి ఇక్కడ స్నానాలు అవన్నీ చూసుకుని అప్పుడు కాశీకి వెళ్దామని చెప్పి ఫస్ట్ అయితే ఇక్కడ దిగేసాం అనమాట. ఇక్కడ మొత్తం 3 పూజలు చేస్తారు. గంగా పూజ, పిండ ప్రదానం, అలాగే వేణి పూజ. వేణి పూజ చేసిన వాళ్ళు పిండ ప్రదానం చేయకూడదు, పిండ ప్రదానం చేసిన వాళ్ళు వేణి పూజ చేయకూడదంట. వేణి పూజలో మనకి దంపతులు పూజ చేస్తారు. మెయిన్ దంపతులు పూజ చేసి అమ్మాయి వెంట్రుకలు కత్తిరించి గంగా నదిలో కలిపేస్తారంట. 3000 అడుగుతారంట ఆ పూజకి. మనం ఇక్కడ మోసపోకూడదు, గట్టిగా అడిగితే 500 అలా వస్తారనమాట. ఈ బోటును మధ్యలోకి తీసుకెళ్ళి అక్కడ 3 నదులు కలిసిన చోట మనైతే ఆపి స్నానం చేసేలాగా ఆపుతారు. అక్కడ కూడా అమౌంట్ తీసుకుంటారనమాట మనం స్నానం చేయడానికి కూడా. ఇంకా ఫస్ట్ టైం అండి ఈ బోట్లో ప్రయాణించడం. నేను అసలు చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను నేనైతే. ఇక్కడ బోటు ప్రయాణం మొత్తం అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ వాకబుల్లోనే మనకి అక్బర్ కోట ఉంటుంది. దూరంగా కనబడుతుంది చూసారా, దాన్నే అక్బర్ కోట అంటారు. ఈ బోటు ప్రయాణం అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే అక్బర్ కోటకి అయితే వెళ్ళిపోతాం. ఈ డబ్బాల్లో వాటర్ పట్టుకుని ఈ చాలా మంది తీసుకెళ్తారనమాట ఇళ్ళకి. మేము కూడా తీసుకెళ్ళాము. ఇది నది ఒడ్డునే ఉంటుందన్నమాట, ఇక్కడ అమ్ముతారు. ఇదిగోండి, ఇదే అక్బర్ కోట. ఇక్కడ మనకి సీతారాములు లక్ష్మణులు ఇక్కడ వనవాసం చేస్తుండగా ఇక్కడికి వచ్చి ఆగారు పడవలో అని చెప్పి అంటారు. ఇక్కడ అక్షయవాట్ అని కూడా ఉంటుందండి. ఇదిగోండి, ఇదంతా ఇదే అక్షయవాటు. ఇక్కడ మనకి వీడియో ఎలో లేదు. ఇదిగోండి ఇక్కడే ఇక్కడ మనకి ఇది మర్రి చెట్టు అనమాట. ఎన్నో ఏళ్ళ నుంచి ఉంటుంది. బొమ్మ రూపంలో కూడా చూపిస్తారనమాట. ఫొటోస్ అయితే దిగేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళాము. లోపల కూడా ఇంకా చాలా మందిరాలు అయితే ఉంటాయి మనకి. ఇదిగోండి, ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్లో రాముడు, సీత, లక్ష్మణుడు అయితే ఉంటారు. ఇక్కడ ఇవన్నీ చూసుకుని మనం లోపలికి వెళ్ళడమే. కానీ లోపల ఫోన్ అలో చేయలేదండి. ఇంక ఇక్కడ వరకే వీడియో తీసి ఆపేసాను నేను. ఇదిగో అక్షయవాట్ మందిర్. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్స్ దూరంలో మనకి బడే హనుమాన్ మందిర్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి హనుమంతుడు పడుకుని ఉన్నట్టుగా ఉంటుంది. మొత్తం తమలపాకులతో అంతా కప్పేసి ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇలా ఉంటుంది నార్మల్గా అయితే విగ్రహం. దీని తర్వాత మేము మహదేశ్వర శక్తిపీఠానికి వెళ్ళాం. ఇక్కడ ఆలోపి మాత అని కూడా అంటారనమాట అమ్మవారిని.
14 శక్తిపీఠాలు, ఇది ఒక శక్తిపీఠం. ఇక్కడ మనకి అమ్మవారు ఉయ్యాల రూపంలో దర్శనమిస్తారు. ఇక్కడ విగ్రహం ఏమీ ఉండదు. సతీదేవి వేళ్ళు ఇక్కడ పడినాయి అని చెప్పి అంటారు. దాని తర్వాత మనం గవ్వలమ్మ గుడికి అయితే వచ్చేసాం. ఈ గవ్వలమ్మ గుడి పక్కన ఇలా కొన్ని ఆలయాలు అయితే ఉంటాయి. ఇవన్నీ వరుసగా చూసుకుంటా రావటమే. ఇంకా అమ్మవార్లు అందరూ ఉంటారు ఇక్కడ. ఇవన్నీ చూసుకున్న తర్వాత మనం పక్కన ఇక్కడ మనకి గవ్వలు అమ్ముతారు. ఆ గవ్వల్ని అమ్మవారి మీద వేస్తారని చెప్పి అంటారు. కాదండి, ఆ గవ్వల్ని మనం తీసుకుని వెళ్ళి మన బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఇదిగోండి చిన్న గుడే ఇక్కడ గవ్వలమ్మ గుడి. అమ్మవారి లోపలైతే ఇలా ఉంటారనమాట. ఈ గవ్వలమ్మను దర్శించేసుకున్న తర్వాత మేము నెక్స్ట్ వచ్చింది వాసుకి మందిరం అండి. క్షీరసాగర మదనం చిలికినప్పుడు ఇక్కడ వాసుకికి గాయం అయితే ఇక్కడికి వచ్చి సేద తీరింది అని చెప్పి అంటారు. ఇక్కడ స్టార్టింగ్లోనే ఆటోలు ఆపేస్తారు. 7 కిలోమీటర్స్ కొండలాగా ఉంటుంది, ఇలా ఎక్కుతా రావాలండి. ఇదిగోండి ఇదే వాసుకి మందిరం. మన మెడలో ఉంటుంది కదా, అదే అండి ఈ వాసుకి మందిరం. దాని తర్వాత మేము సీతమ్మ వడికి వచ్చామన్నమాట. ఇక్కడ చాలా ప్రశాంతంగా అయితే ఉంది. సీతమ్మ వడి పక్కనే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. మేము ఫస్ట్ అయితే సీతమ్మ మడికి అయితే వచ్చేసాము. ఈ గృహలాగా ఉంటుందండి. ఇక్కడ ఒక శివుడి ఆలయం ఉంటుంది. ఇక్కడ ఈ శివుడి ఆలయాన్ని కూడా దర్శనం చేసుకోవాలన్నమాట లోపల నుంచి వచ్చిన తర్వాత. ఇదిగోండి చుట్టూరు చెరువులాగా ఉండి తామర పువ్వులు ఉంటాయి. ప్లేస్ అయితే చాలా బాగుందండి. మనకు వచ్చేసి పైన ఫస్ట్ ఫ్లోర్లో సీతాదేవి రాతి విగ్రహం అయితే ఉంటుంది. రాతి విగ్రహం లాగా కనిపించే సీతాదేవిని దర్శించుకోవాలన్నమాట. పైన ఇంకా కూడా కడుతున్నారనమాట. చాలా బాగుంది పైన అసలు అవన్నీ పెయింటింగ్స్ అవన్నీ కూడా చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. దాని తర్వాత కిందకి స్టెప్స్ ఉంటాయి. దాని తర్వాత ఇక్కడ చూసారా, సీతాదేవి నిజంగా భూమిలోకి వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది ఆ బొమ్మను చూస్తే. చాలా బాగా చెక్కారండి. భూమాతలో కలిసిపోయింది కదా, ఇది రియల్ ఫోటో అంట. ఈ ప్లేస్లోనే సీతమ్మ వారు కలిసిపోయారు. ఇంకా పక్కనే 108 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇది కొండలాగా ఉంటుంది, లోపల ఆలయం అన్నమాట ఆంజనేయ స్వామిది. చాలా బాగుందండి లోపల అయితే ఆలయం. మనకి చుట్టూరు చూస్తే ఈ మధ్యలో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఈ చుట్టూరు మనం చూసినట్టయితే మొత్తం రామాయణాన్ని ఒక చిత్ర రూపంలో మనకి చూపించేస్తారన్నమాట. స్టోరీ మొత్తాన్ని మనకి ఇలాగ తెలిసిపోతుంది, ఈ బొమ్మల రూపంలోనే తెలుస్తుంది స్టోరీ మొత్తాన్ని. ఇదండి నాకు తెలిసిన కొన్ని వివరాలు మీతో షేర్ చేసుకున్నా. మీరు ఒక లైక్ అండ్ షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారా ఇంకొంతమందికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుందన్నమాట. మేము ప్రయాగరాజ్ నుంచి కాశీకి వెళ్ళే దారిలో ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళామండి. ప్రయాగరాజ్లో హోటల్లో దిగి ఇంకా అక్కడ అన్నీ చూసుకుని ఇంకా డైరెక్ట్ కాశీకి బయలుదేరేటప్పుడు ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళామన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వివరాల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.